తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురును త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ్యా. చాకలి నిందకు సత్యము చాటగా కులసతినే విడనాడెనయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయడు శరణను వారికి అభయమసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. జై శ్రీరామ్.